ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో ఇప్పటికే కొన్ని అంటే జాతీయ పత్రికలు కానీ లేదంటే జాతీయ స్థాయిలో కొన్ని సర్వేలు అయితే విడుదలయ్యాయి. ఇప్పుడు లోకల్ సర్వేలు కూడా వెలుగులోకి వస్తున్నాయి. తాజాగా పైనీర్ స్ట్రాటజీ ప్రైవేట్ లిమిటెడ్ పేరుతో ఒక సర్వే అయితే రిలీజ్ అయింది. ఒక రకంగా ఇది తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా బాబు గారు రిలీజ్ చేయించుకున్నారు ఈ టైంలో తమ్ముళ్ళలో జోష్ రావడం కోసం అనేది వైసీపీ చేస్తున్న విమర్శ. దాదాపుగా నూట నాలుగు స్థానాల్లో గెలిచే అవకాశం ఉంటుంది జనసేన టీడీపీ కూటమి అనేది. భారీ వ్యతిరేకత ఉంది, యాంటీ ఇంకంబెన్సీ అనేది ఎక్కువ ఉంది ప్రజల్లో. ఇది కూడా ఫిబ్రవరి ఒకటో తేదీ నుంచి పద్నాలుగో తేదీ వరకు దాదాపు ఎనభై వేల శాంపిల్స్ తీసుకుంటే అందులో వచ్చిన ఫలితాలు అంటూ ఆ సర్వే చెప్పినమాట. నిజంగా అంత యాంటీ ఇంకంబెన్సీ అంటే ఈ నెలలో తాజాగా పెరిగిపోయిందా? ఈ పొత్తుల తర్వాత తెలుగుదేశం పార్టీకి అంత సానుకూలత ఏమన్నా పెరుగుతు పెరిగింది లేదంటే పెరుగుతుంది అని అనుకోవాలి? ఈ అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, దాదాపుగా ఈ కూటమికి యాభై రెండు శాతం ఓట్లు ఈ సర్వే చెప్పింది పైనీర్ స్ట్రాటజీ అని. వీళ్ళకి మాత్రం గతంతో పోలిస్తే తగ్గిపోతుంది, నలభై ఏడు లేదంటే నలభై ఐదు నుంచి నలభై ఏడు శాతం మాత్రమే వైసీపీకి వస్తుంది అనేది. అంటే ఇది కూడా వీళ్ళు ఫ్రెష్గా చేశారని చెప్తున్నారు. ఫిబ్రవరి ఒకటి నుంచి పదిహేను తేదీలోపు మొత్తం స్టేట్ అంతా తిరిగి వన్ సెవెంటీ ఫైవ్. ఒక పక్క వీళ్ళేమో వన్ సెవెంటీ ఫైవ్ టార్గెట్ పెట్టుకున్నారు. తెలుగుదేశం పార్టీకి నూ నూట నాలుగు సీట్లు అంటే అంటే అంత నిజంగా అంత వ్యతిరేకత ఉందా, లేదంటే పొత్తుల వల్ల ఒక్కసారిగా ఏమన్నా గ్రాఫ్ మారుతుందా ప్రజల్లో?
బేసిక్గా కరెక్ట్ కూడా అయ్యి ఉండొచ్చు. ఎందుకంటే దాంట్లో ఎలక్షన్ దగ్గరకు వచ్చే కొద్దీ సహజంగా మార్పు చేర్పులు ఉంటుంటాయి, ప్రజల అభిప్రాయాలు మార్పు చేర్పులు ఉంటుంటాయి.
అదే అదే
దాని ఒకటి ప్రభుత్వ వ్యతిరేకత అన్నటువంటి కాన్సెప్ట్ను సహజంగా అసెస్ చేసే ప్రయత్నం చేస్తారు. ఒక్కొక్కరిది ఒక్కొక్క స్ట్రాటజీ ఉంటుంది. ఈవెన్ ఇప్పుడు మొన్న ఇండియా టుడే సర్వేలో కూడా అదే వచ్చింది కదా, వాళ్ళది కూడా వీళ్ళకి ఎనిమిది ఎంపీలకు పడిపోయింది కదా పరిస్థితి.
అవును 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 అవును
కాబట్టి వీళ్ళది ఆ రూట్లో చూసుకున్నప్పుడు కరెక్ట్ అవ్వచ్చేమో. ఇంకోటి ఏంటంటే ప్రభుత్వ వ్యతిరేకత ప్లస్ ఇటు పక్కన కూటమి, ఇంకా రేపు ఇంకోటి బీజేపీ కూడా జాయిన్ అవుతుంది, అప్పుడు ఇంకో నాలుగు సీట్లు పెరుగుతాయని ఇస్తారేమో మేబీ, అయితే అవ్వచ్చు దాంట్లో.
అవును నూట నాలుగు నుంచి నూట పదికి వెళ్తాయేమో. తెలుగుదేశం పార్టీకి ఈ టైంలో ఇటువంటి సర్వేలు జోషా, లేదంటే వీళ్ళ పార్టీలు కూడా ఇలా చేయించుకుంటూ ఉంటాయి సర్వేలు ఏమైనా?
అంటే ప్రాక్టికల్గా పెద్ద సంస్థల సర్వేలు సహజంగా చర్చకు వస్తాయి. చిన్న చితక సంస్థలు ఇప్పుడు పైనీర్ అనేవాడు ఎవడో తెలియదు మనకు మామూలుగా.
అదే అదే
పెద్ద సంస్థలు అయితే కనుక సహజంగా ఇప్పుడు ఇండియా టుడేలు, టైమ్స్ నవ్వులు, లేకపోతే లోక్మత్తులు ఇట్లాంటి వెల్ నోటెడ్, సీ వాటర్ సర్వేలు ఇట్లాంటి.
అవును అవును. అంటే పైనీర్ కూడా వీళ్ళ ఇంగ్లీష్ మ్యాగజైన్ ఉందిలేండి.
అదే మ్యాగజైన్ ఉంది కానీ వాళ్ళు ఇంతకుముందు సర్వేల పరంగా సక్సెస్ఫుల్ హిస్టరీ చూపించింది ఏం కాదు.
అదే అదే కాదు. అవును
బట్ అంటే ప్రామినెంట్ సర్వేస్ అంటాం, ప్రాచుర్యంలో ఉండేటటువంటి సర్వేలు. ఇప్పుడు సీ వాటర్ సర్వే అంటే ఏంటి? సీ వాటర్లో గత ఇదివరకు సక్సెస్ అవుతూ వచ్చింది, ఈ మధ్యన ఫెయిల్ అయింది ఏంటంటే మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, అట్లాంటి వాటిట్లో ఫెయిల్ అయింది.
అవును హ్మ్.
అట్లాగే ఉత్తరప్రదేశ్ అప్పుడు ఫెయిల్ అయింది. కొన్నిసార్లు సక్సెస్ అయినాయి.
హ్మ్.
ఇక్కడ సర్వేలో ఎట్లుంటుందంటే ఫె ఫెయిల్ అయినటువంటి వాటిని గుర్తుపెట్టుకోం, సక్సెస్ అయినాయే గుర్తుపెట్టుకుంటాం.
అవును.
అంటే ఎవరు ప్రొజెక్ట్ చేస్తాడు, ఫెయిల్ అయినటువంటి వాడిని గురించి ప్రొజెక్ట్ ఎవడు చేయడు కదా.
హ్మ్. హ్మ్.
ఈవెన్ వాళ్ళ కాళ్ళు కూడా.
హ్మ్.
ఇప్పుడు రిపబ్లిక్ టీవీ సక్సెస్ అయినటువంటిది ఉంది, ఫెయిల్ అయినవి ఉన్నది.
హ్మ్.
అట్లాగే అన్ని ఛానళ్ళు సక్సెస్ అయినవి ఫెయిల్ అయినవి ఉన్నాయి నేషనల్ మీడియా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎక్కడ ఎందుకు క్రిందటిసారి తెలంగాణ అప్పుడు ఎట్లా వచ్చినాయి, లేదా క్రిందటిసారి ఆంధ్రాది ఎట్లా వచ్చినాయి.
అవును.
అప్పుడు ఇదే ఇండియా టుడే తెలుగుదేశం గెలుస్తాను ఇచ్చింది, పద్నాలుగు పార్లమెంట్ స్థానాల దాకా తెలుగుదేశం వస్తుంది, వీళ్ళకి తొమ్మిది ఏమో ఇచ్చింది.
హ్మ్. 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 హ్మ్.
బట్ రివర్స్ అయింది కదా.
అవును.
కాబట్టి సర్వేలకు సంబంధించినంత వరకు ఎవరి లెక్కలు వాళ్ళకు ఉంటాయి.
హ్మ్.
కాకపోతే ఒక జోష్ నింపుతుంది. అంటే బేసిక్గా ఏంటంటే ఇప్పుడు కేడర్లకు సంబంధించి వాళ్ళే ఎట్లా ఉందో ఏంటో అనుకునేటువంటి వాళ్ళకి తాత్కాలికంగా ఒక because fort లాంటిది అనమాట.
హ్మ్. క్యాడర్ నిరుత్సాహంలో ఉంది. హ్మ్. హ్మ్. నలభై ఏడు శాతం అంటే వీళ్ళు చెప్తున్న దాని ప్రకారం వైసీపీకి నలభై ఏడు శాతం, యాభై రెండు శాతం టీడీపీ కంటే ఒక ఐదు శాతం దగ్గరే అంత మార్పు అనేది వస్తుందా?
సహజం. ఇప్పుడు క్రిందటిసారి ఒకటిన్నర శాతం ఓట్ల దగ్గర ఎంత తేడా రాలా?
ఐదు శాతం దగ్గరే ఓడిపోతా తెలంగాణలోనా?
ఇక్కడ రెండు వేల పద్నాలుగులో ఒకటిన్నర శాతం ఓట్లే కదా తేడా, నూట నాలుగు నూట రెండు తెలుగుదేశం పార్టీ కదా అప్పుడు, అరవై ఏడు.
అవునవును. అవును, వీళ్ళకి అరవై ఏడు.
ఎంత తేడా ఉంది ఇక్కడ?
అవును.
ఒకటిన్నర శాతం ఓట్ల తేడాతో.
ఓకే ఓకే.
మరి అట్లాంటప్పుడు ఆటోమేటిక్గా ఉంటుంది కదా ఇక్కడ.
ఇప్పుడు చెప్తుంది వీళ్ళు నూట నాలుగు నలభై ఏడు, ఐదు శాతం దగ్గర ఇంక ఇతరులను పెడతారు అంతే ఉంది.
మరి తేడా ఉంటుంది కదా ఆటోమేటిక్గా. మరి మిగతాది ఎన్ని ఎవరికి వస్తాయని అప్పుడు అది కరెక్ట్ కాదు కదా. అంటే ఇతరులకు అంత సీన్ ఉందా? అక్కడ సర్వేకి సంబంధించినటువంటి సందిగ్ధత ఉంది. ఎందుకంటే నూట రెండు వాళ్ళకి నలభై ఏడు, నూట నాలుగు నలభై ఏడు అంటే అక్కడ నూట యాభై ఒకటి నూట తొంభై నూట నూట యాభై ఒకటికి వచ్చినట్టు అక్కడ దగ్గర దగ్గర అంతే కదా.
నూట నాలుగు నలభై ఏడు, అవునవును.
నూట నాలుగు నలభై ఏడు అంటే నూట నాలుగును ఏడు అంటే నూట పదకొండు నూట యాభై ఒకటి.
అంటే నూట యాభై ఒకటి అంతే.
అప్పుడు మిగతాది ఇరవై ఇరవై నాలుగు సీట్లు ఎవరున్నారు ఇంక ఇతరులు?
ఇరవై మూడు ఇరవై నాలుగు.
అంటే తెలుగుదేశం జనసేన కలిపి అంటున్నారు కదా.
అవును, అంటే బీజేపీ సపరేట్గాను,
బీజేపీకి అన్ని సీట్లు వస్తాయా? పోనీ కాంగ్రెస్కి అన్ని సీట్లు వస్తాయా?
బీజేపీ కాను
కమ్యూనిస్టులకి అన్ని సీట్లు వస్తాయా? పోనీ కాంగ్రెస్ కమ్యూనిస్టుల కూటమికి అన్ని సీట్లు వస్తాయా? అక్కడ దాని శాంటిటీ తేడా ఉంటుంది. కాకపోతే మేబీ అది బాగా టైట్ టఫ్ ఫైట్ ఉన్నటువంటి సీట్లు అయ్యి ఉంటాయి.
టఫ్ ఫైట్ ఉన్న సీట్లు అదే అదే పాతిక సీట్ల వరకు టఫ్ ఫైట్ అని రాశారు.
అది దాన్ని
అదే పాతిక నుంచి
అది ఆ పాతిక సీట్లు అన్నటువంటి దాని మీద లెక్కేసుకుని ఉంటారు.
అంటే ఇది కూడా అప్రాక్సిమేట్గా కాదు కదా. తెలుగుదేశం పార్టీకి నిజంగా అంత ఊపు రావడానికి ఒక్క ప్రభుత్వ వ్యతిరేకత ఒక్కటేనా? అడిషనల్గా కూటమి లాభం ఏమన్నా ఉంటుందా? అంతకు మించి మహిళా శక్తితో ఇవన్నీ కూడా ప్రయోజనం ఉంటుందా?
అంటే పబ్లిక్ టాక్ అన్నటువంటిది ఒకటి క్రియేట్ చేయడం అనేది ఒక మాస్టర్ ఆర్ట్.
అవును.
ఇప్పుడు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఎట్లా సక్సెస్ అయింది?
అవును.
సంక్షేమ పథకాల అనౌన్స్మెంట్ ఒకటి, రెండోది గెలుస్తోంది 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 అన్న ప్రచారం, ఓడిపోతున్నాడు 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 అన్న ప్రచారం, ఇంకోటి బీజేపీ బీఆర్ఎస్ ఒకటే ఒకటే అన్న ప్రచారం.
అవును.
ఇది మౌత్ పబ్లిసిటీ బాగా తీసుకెళ్లారు. ఎక్కడ చూసినా అదే మాట మాట్లాడేలాగా చేసుకొచ్చారు.
అదే హ్మ్.
అప్పుడు దాని ఇంపాక్ట్ అక్కడ గెలుచుకొచ్చింది. ఇప్పుడు కూడా ఇక్కడ చూడండి మీరు, ఒకటి పత్రికలు చూస్తే బి వైసీపీ ఓడిపోతుంది ఓడిపోతుంది అన్నటువంటిదే ఎక్కువ.
హ్మ్.
సాక్షిని వాళ్ళ సొంత వాళ్ళు చూస్తారు, బయట వాళ్ళు చదివేది తక్కువ.
అవును. అంతే.
ఈనాడు ఆంధ్రజ్యోతిని తటస్థులు కూడా చూస్తారు.
హ్మ్.
వాళ్ళకి పొద్దున్నే పేపర్ తెరవగానే ఈ ప్రభుత్వం దుర్మార్గం అంటూ ఒకవేళ ఆడు పొరపాటున జగన్కి వేద్దాం అనుకున్నోడికైనా చెత్ అనేటువంటి ఒక ఫీలింగ్ క్రియేట్ చేస్తున్నారా?
హ్మ్.
టీవీ ఛానల్స్ పరంగా అంతే ఉందా?
హ్మ్.
ఈటీవీ సాధారణంగా ఈటీవీని తటస్థ ఛానల్ అనుకునేవాడు ఇదివరకు, ఎందుకని మిగతా వాటిలో సెన్సేషనలైజేషన్ ఉంటుంది, ఈటీవీ వచ్చేటప్పటికి బ్యాలెన్స్డ్గా ఉంటుందని పెట్టుకోండి.
హ్మ్. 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 అవును. హ్మ్.
ఇప్పుడు అందులో కూడా పక్కా యాంటీ ఉంటుంది.
హ్మ్.
ఇక్కడ ఈటీవీ, ఏబిఎన్, టీవీ ఫైవ్ వీళ్ళందరూ ఒకటి.
హ్మ్.
న్యూట్రల్గా ఉండేటువంటి టీవీ నైన్, ఎన్టీవీ ఏం భుజాన్ని వేసుకోవట్లేదుగా వైసీపీని.
అవును.
వాళ్ళు వైసీపీది కూడా కవరేజ్ ఇస్తున్నారు కానీ భుజాన్ని వేసుకోవట్లేదు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇవన్నిటి కంపేర్ చేసుకున్నప్పుడు ఒక సైకలాజికల్ ఫీలింగ్ ఉంటుంది.
హ్మ్.
రెండో పక్కన వచ్చేటప్పటికి పబ్లిక్ మౌత్ టాక్ క్రియేట్ చేయడం అన్నటువంటిది.
హ్మ్.
ఏ పవన్ వచ్చేసాడురా, బీజేపీ వచ్చేస్తున్నారా, మోడీ ఇంపాక్ట్ వచ్చేస్తుంది, పవన్ ఇంపాక్ట్ వచ్చేస్తుంది, బాబు ఇంకా కొట్టేస్తున్నాడు కొట్టేస్తున్నాడు అనేటువంటి ఒక మౌత్ పబ్లిసిటీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవి ప్రస్తుతం అక్కడ నడుపుతున్నటువంటి ఎత్తుగడ.
హ్మ్.
కాకపోతే ఏంటంటే ఇవి బలము చేకూర్చొచ్చు, బలహీనత చేకూర్చొచ్చు. ఇప్పుడు ఇదే మౌత్ పబ్లిసిటీ మనం ఒక్కసారి గుర్తుకు తెచ్చుకుంటే రెండు వేల పంతొమ్మిదిలో విపరీతంగా వచ్చింది.
హ్మ్.
మళ్ళీ తెలుగుదేశమే అయిపోయాడు ఇక jagan అనినే వచ్చింది కదా. అసలు jagan గెలుస్తాడని ఆ రోజున ఒక్కళ్ళన్నా మౌత్ పబ్లిసిటీ మాట్లాడారా?
హ్మ్.
నాకు ఐడియా ఉన్నంత వరకు బయట కూడా jagan గెలుస్తాడని టాక్ ఉండేది కాదు.
హ్మ్.
అంటే jagan గెలుస్తాడని మనసులో ఉన్నోడు కూడా బయట మాట్లాడేవాడు కాదు, తెలుగుదేశమే గెలుస్తనేవాడు.
హ్మ్. హ్మ్.
ఎందుకని? తెలుగుదేశం చూడు మొత్తం జట్టు కట్టింది, భారీ ఎత్తున రాహుల్ గాంధీ ఇంపాక్ట్, మోడీ గారు దిగిపోతున్నాడు, చంద్రబాబు దెబ్బ ఆషామాషీనా అన్నటువంటిది.
అవును. అవును.
వాళ్ళు అప్పుడు సభలు పెట్టారు, ఇంటింటికి జనం దగ్గరికి అదే తీసుకెళ్లారు, చంద్రబాబు అద్భుతం చేశాడని చెప్పారు, దేశం నలుమూలలా కూడా ఉన్న తెలుగు వాళ్ళందరూ ఇంకేముందన్నారు.
హ్మ్. అవును.
రా ఆ రోజు రాత్రి ఎనిమిది గంటలకు మొట్టమొదట తెలుగుదేశం ఓడిపోబోతుందని కనిపెట్టిన ఒకే ఒక్క మనిషి జలీల్ ఖాన్.
హ్మ్.
ఎందుకంటే ఆ రోజున ఐదు గంటలకి మామూలుగా ఎలక్షన్ అయిపోయాక క్యూ లైన్లో మహిళలు బారులు తీరుంటే జ్యోతి గాని వీళ్ళందరూ ఇంకేమి ప్రొజెక్షన్ చేసుకుని వచ్చారు, పదివేల రూపాయలు డబ్బులు తీసుకున్నాడు, మహిళ ఉత్సాహం కొద్దీ క్యూల్లో నిలబడిపోయి ఓట్లేస్తున్నారని.
హ్మ్. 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 హ్మ్.
ఎనిమిది గంటలకి పోలింగ్ బూత్ దగ్గరికి వెళ్ళినటువంటి జలీల్ ఖాను తమకి రివర్స్లో పడుతున్నాయి అని కనిపెట్టాడు.
హ్మ్. హ్మ్.
మహిళలు వేస్తుంది తమకు అనుకూలం కాదు, అప్పుడు అతను తెలుగుదేశంలో ఉన్నాడు కదా, అనుకూలం కాదు వ్యతిరేకంగా ఓట్లేస్తున్నారని కనిపెట్టాడు అతను.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
కనిపెట్టగానే అర్జెంటుగా మీరు పోలింగ్ ఆపేయాలని పరిగెత్తుకుంటూ వచ్చి కంప్లైంట్ ఇచ్చి చంద్రబాబు దగ్గరకు వచ్చి మీరు ఆపించండి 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 అని రచ్చ చేశాడు.
హ్మ్.
చేసిన అతను వీళ్ళు నమ్మల జలీల్ ఖాన్.
హ్మ్. హ్మ్.
జలీల్ ఖాన్ ఒక్కడే కరెక్ట్గా అసెస్ చేయగలిగాడు, సార్ మహిళల ఓట్లు మనకు వ్యతిరేకంగా పడుతున్నాయి అన్నటువంటి విషయం అతను చంద్రబాబుకి చెప్తే నమ్మల బాబు కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు ఆ రోజున రెండో రోజు పత్రికల్లో చూసిన ఇంక్లూడింగ్ కౌంటింగ్ రోజు పొద్దున పూట్ల కౌంటింగ్ ప్రారంభమైనటువంటి ఎనిమిదింటికి ప్రారంభమైతే తొమ్మిదిన్నర దాకా కూడా చంద్రబాబు గెలుస్తున్నాడని వచ్చింది, గుర్తుందా ఆ రోజున?
హ్మ్. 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 హ్మ్.
ఈవెన్ అప్పుడు కూడా జ్యోతి టీవీ బ్రేకింగ్లన్నీ కూడా బాబు గెలుస్తున్నట్టే వేసుకొచ్చారు, గెలుస్తున్న స్థానాల వరకే వేసుకుని వచ్చారు.
అవును. హ్మ్. హ్మ్. అవునవును. హ్మ్.
ఆ తర్వాత తొమ్మిదిన్నర పది దగ్గర నుంచి రివర్స్ ప్రారంభమైంది కౌంటింగ్.
హ్మ్.
అంటే కౌంటింగ్ను మార్చలేకపోయారు వీళ్ళు.
అవును. హ్మ్.
అప్పటిదాకా అయితే అసలు బాబు గెలుస్తున్నాడని అసలు ఈ స్థాయికి పడిపోతుందని ఎవడూ ఊహించలేదు.
అవును. హ్మ్.
అంతటి ప్రచారపు పటాటోపం నడిచింది.
ఇది రెండు వేల పంతొమ్మిదిలోనే కదా మీరు చెప్పింది. అవును.
పంతొమ్మిదిలో సంగతి చెప్పేది రెండు వేల పంతొమ్మిది
అవును. పది గంటల వరకు మేము ప్రజావేదిక దగ్గర ఉన్నాం, కెమెరాలో మైకులు పట్టుకొని. పది దాటిన తర్వాత సీన్ మారిన తర్వాత మొత్తం మీడియా అంతా మేమందరం jagan కెమెరా తాడేపల్లి వెళ్ళిపోయాం. అప్పుడు నేను ఆ రోజు లైవ్ లో అక్కడ ఉన్నాను రిపోర్టింగ్ లో.
అది దాన్ని బట్టి అర్థమవుతున్నది కదా.
అవునవును.
ఎందుకంటే అందరూ బాబే గెలుస్తాడన్నటువంటి ప్రచారం సృష్టించడంలో చంద్రబాబు చాలా స్ట్రాంగ్గా ఉంటారు.
అవును. అవును.
ఇంకొకటి ఏంటంటే ఈ ఈ బాబుకి ఫేవరబుల్గా ఉండేటువంటి ఈ మీడియా యాక్టివిటీతో, ఈ వీళ్ళ సోషల్ మీడియా కానీ వీళ్ళ మీడియా యాక్టివిటీతో సాధారణంగా నోరు తెరవడానికి ఎవడైనా భయపడతారు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే క్యారెక్టర్ అసాసినేషన్ చేసేస్తారు వీళ్ళు, వ్యక్తిత్వ హననం చేస్తారు వాళ్ళని, లంజలోనో లంబడీకోర్లనో లేకపోతే డబ్బులు తింటారన్నో ఇట్లాంటి ఒక నెగిటివ్ ప్రచారం చేసేస్తారు.
హ్మ్. అవును.
ఆ ఆ ప్రచారానికి భయపడిపోయి నోరు మీద ఎవరు కూడా.
హ్మ్. హ్మ్.
మీరు ఇవాళకి కూడా చూడండి, డబ్బులు తీసుకున్నటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడిగితే ఏం మాట్లాడరు, jaganకి ఫేవర్గా ఏం మాట్లాడరు వాళ్ళు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అదే సందర్భంలో చంద్రబాబు గురించి అడిగినప్పుడు పాజిటివ్గానే మాట్లాడతారు.
హ్మ్.
అంటే అది చంద్రబాబు కోటేస్తున్నారు మరి వాళ్ళు.
హ్మ్.
బేసిక్గా బయటికి మాట్లాడేటటువంటి తత్వం తక్కువ ఉంటుంది.
హ్మ్.
ఎందుకు అంటే భయం ఎక్కువ ఈ క్యారెక్టర్ అసాసినేషన్.
హ్మ్.
ఇది ఇంకోటి, వాళ్ళందరూ అంటున్నప్పుడు గెలుస్తున్నారు అన్నప్పుడు మనం ఎందుకు వచ్చిన గొడవ అని.
కానీ కూటమి కట్టడాన్ని ఒక రకంగా కూటమి కట్టడం ప్రజా ప్రయోజనం కోసం, పార్టీ ప్రయోజనం కోసం అనేది ఒకటి. ప్రజా ప్రయోజనంగా కూటమిని ఫీల్ అయ్యి దానివల్ల ఓట్ బ్యాంక్ పెరుగుతుంది అనేది ఎంతవరకు కరెక్ట్?
బేసిక్గా ఇక్కడ మూడు కోణాలు ఉన్నాయి. ఇది ఓ రకంగా చెప్పాలంటే అవకాశాలు దక్కనటువంటి ముగ్గురి కూటమి,
హ్మ్.
ఒకళ్ళకి కూడా తాము గెలవగలమన్నటువంటి నమ్మకం లేని కూటమి, అది ఇక్కడ అసలు మైనస్.
నమ్ లేదు. హ్మ్. హ్మ్.
ఇప్పుడు రెండు వేల పద్నాలుగు అప్పుడు అనే కూటమికి ఒక అర్హత ఉంది.
అవును.
ఎందుకంటే అప్పుడు రాష్ట్రం విడిపోయింది, కరెక్ట్గా లేదు, కాబట్టి అందరం ఒకటే రాష్ట్రాన్ని పునరుద్ధరించుకోవాలి అదే అనేది.
హ్మ్. అవును. అవును. హ్మ్. అది రాష్ట్రం అవసరం అది అప్పుడు ఖచ్చితంగా. అవును.
ఆ రోజున పొత్తు అనేటువంటి దానికి వీళ్ళు చెప్పేదానికి ఒక శాంటిటీ ఉంటుంది.
అవును. హ్మ్.
ఇప్పుడు ఏంటి, ఓన్లీ jaganని గద్దె దించడం అన్నటువంటి కారణం మీద కూటమి తప్పించి, లేదా రాష్ట్రం పాడైపోతుందని చెప్పేటటువంటి కూటమి తప్పించి, వీళ్ళకి వీళ్ళు గెలవగలమన్న నమ్మకం ఉంటే అసలు కూటమి ఎందుకు కడతారు?
హ్మ్. హ్మ్. అదే అంటున్నాను. అంటే ఆ అవసరం ప్రజలకు ఉండదు కదా అంటున్నాను నేను.
అదే అనేది.
అటువంటప్పుడు కూటమి ప్రయోజనాన్ని చూసి ఎంతవరకు ఇటువంటి సర్వేలను మనం శాంటిటీగా తీసుకోవచ్చు?
అంటే సర్వేని ఆ బేసిస్ మీద లెక్కేసుకోకూడదు.
హ్మ్.
వీళ్ళు అనేటువంటి సర్వే ప్రజా వ్యతిరేకత అన్నటువంటి, అది నేను చెప్పినట్టు మౌత్ పబ్లిసిటీ ఇంపాక్ట్ ఉంటుంది కాబట్టి ఆ రూట్లో ఉంటుంది.
హ్మ్. అవును. అవును. హ్మ్. కూటమి ఇంపాక్ట్ ఏముండదా?
కూటమి ఇంపాక్ట్ వీళ్ళు అనేది ఏంటంటే, ఇప్పుడు గతంలో కూడా కేంద్రంలో బీజేపీ వస్తుందన్నటువంటి ఫీలింగ్ ఉన్నప్పుడు ఆ బీజేపీ సింపథైజర్స్ అయినటువంటి తటస్థులు ఈ కూటమిని జట్టు కట్టారు, ఒప్పుకున్నారు తెలుగుదేశంతో జట్టుని.
హ్మ్. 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 హ్మ్.
అట్లాగా వాజ్పేయి హయాంలో గెలిచారు తొంభై తొమ్మిదిలో, రెండు వేల పద్నాలుగులో మోడీ పేరుతో గెలిచారు.
హ్మ్.
ఇప్పుడు మళ్ళీ మోడీ వస్తున్నాడు అన్నటువంటి ఇంపాక్ట్తో ఆ తటస్థ ఓట్లు ఇటు పడతాయి అన్నటువంటిది.
హ్మ్.
ఈ తటస్థ ఓటరు అన్నటువంటిది మోడీని చూసి ఓటేస్తారు, లేదా బీజేపీని చూసి ఓటేస్తారు, కానీ బీజేపీకి ఓటేరు.
అవును. హ్మ్.
ఇక్కడ అసలు లాజిక్ అది.
ఓకే.
బీజేపీకి ఓటేరు, బీజేపీకి ఓటేస్తారంటే బీజేపీని విడిగా పోటీ చేసి మన తెలంగాణలో టైప్లో పద్నాలుగు శాతం ఓటు బ్యాంకు ఎనిమిది సీట్లు తెచ్చుకున్నట్టు ఇక్కడ కూడా తెచ్చుకుని ఉండేవాళ్ళు కదా.
హ్మ్. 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 అంతే. అవును.
వీళ్ళు బీజేపీకి ఓటేరు, బీజేపీ గెలుస్తుంది తెలుగుదేశం పార్టీతో కలిసి అనుకున్నప్పుడు వేస్తున్నారు.
హ్మ్. అవును.
అది ఇక్కడ ఉన్నటువంటి లాజిక్.
హ్మ్.
అదే తెలుగుదేశం పార్టీ ఆలోచన కూడా.
హుహు.
ఇంకోటి పవన్ కళ్యాణ్ ఇంపాక్ట్ రెండు వేల పద్నాలుగులో కలిసి వచ్చింది కాబట్టి ఇప్పుడు పవన్ కళ్యాణ్ కాపులందరినీ మన వైపుకి తీసుకొస్తాడు అన్నటువంటి ఫీలింగ్ కూడా ఇక్కడ ఉంది.
హ్మ్.
అది
కానీ అంటే వీటిని ఎంతవరకు మనం ప్రామాణికంగా తీసుకోవచ్చు? కూటమి వల్ల ఏమన్నా ఇంకా రేపొద్దున్న బీజేపీ కూడా యాడ్ అయితే ఈ సంఖ్య, ఈ లెక్క ఏమన్నా మారుతుందా? గ్రాఫ్ పెరుగుతుంది?
ఖచ్చితంగా పెరగచ్చు, తగ్గచ్చు.
హ్మ్.
ఈ ముగ్గురు కలిసినందువలన ఒక రకంగా ప్రయోజనం, బీజేపీ ఓటర్ కూడా ఇటు రావడం.
హ్మ్. హ్మ్.
కానీ ఇక్కడ సమస్య ఏంటంటే బీజేపీ హార్డ్ కోర్ ఫ్యాన్స్ ఈ కూటమిని అంగీకరించలేకపోతున్నారు.
అవును. హ్మ్.
వాళ్ళని బీజేపీ నాయకత్వం ఎలా కన్విన్స్ చేస్తుందో చూడాలి.
హ్మ్.
బేసిక్గా ఇప్పుడు సీట్లు రేపు పొద్దున ఇచ్చేదంతా తెలుగుదేశం నుండి బీజేపీలోకి వచ్చిన వాళ్ళకి అంటున్నారు. అది జరిగిందనుకోండి ఎక్కువ సీట్లు, అప్పుడు ఈ ఓట్ ట్రాన్స్ఫర్ అన్నటువంటిది ఇటు జరగకపోవచ్చు.
హ్మ్. అవును. హ్మ్.
ఎందుకంటే తెలుగుదేశం వచ్చి బీజేపీని కూడా క్యాప్చర్ చేసుకుంటే బీజేపీ బ్రతికెట్ అవుతుంది అనుకుంటే అప్పుడు ఎందుకు వేయాలి?
హ్మ్. అవును. అదే కదా!
అప్పుడు అంతకైతే పార్లమెంట్ సీటు వరకు బీజేపీకి వేసుకుని అసెంబ్లీ సీట్లో వైసీపీకైనా వేయచ్చు, లేకపోతే నోటాకైనా వేయచ్చు వాళ్ళు, లేదా బీజేపీ పోటీ చేస్తున్న చోట వేయచ్చు.
అదే కదా! హ్మ్. హ్మ్.
ఇంకోటి జనసేన, ఇప్పుడు ఇరవై ఐదో ముప్పయో సీట్లు అంటున్నారు.
హ్మ్. హ్మ్.
అదే జరిగిందంటే జనసేన పోటీ చేసే చోట వరకు వాళ్ళు వేసి జనసేనకు సంబంధించిన సింపథైజర్సు మిగతా చోట్ల వదిలేయచ్చు వాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
జనసేన పోటీ చేసే చోట్ల వరకు అసెంబ్లీకి పార్లమెంట్కి బీజేపీకి వేసి మిగతా చోట్ల వదిలేసేయచ్చు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఆ వాళ్ళు కన్విన్స్ కావాలి.
హ్మ్.
ఇప్పుడు బీజేపీ వాళ్ళేమో తమకి మంచి సీట్లు ప్లస్ తమ నాయకులకి సీట్లు వస్తే, అంటే బీజేపీని నమ్ముకున్న వాళ్ళకి సీట్లు వస్తే ఓట్ ట్రాన్స్ఫర్ జరుగుతుంది.
హ్మ్. అవును.
జనసేనకు సంబంధించి మంచి ఆయన చెప్పినటువంటి గౌరవప్రదమైన స్థానాలంటే ఒక యాభై వచ్చి జనసేన వాళ్ళకి ఎక్కువ స్థానాలు వస్తాయి, అప్పుడు చాయిస్ ఉంటుంది.
హ్మ్. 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 అదే.
అలా కాకుండా దాంట్లో ఇప్పుడు ఆయన ఎవరు సానా సతీష్లు, తర్వాత అతని పేరేంటి బాలశౌర్యులు, లేదా ఇప్పుడు ఆయన పేరేంటి కొత్తపల్లి సుబ్బారాయుడు వస్తాడంట, వంశీకృష్ణ యాదవ్లు, అంటే ఎంతవరకు పార్టీని నమ్ముకుని ఉన్న వాళ్ళని పక్కన పెట్టేసి ఎవరెవరికో ఇచ్చేసేస్తే తెలుగుదేశం నుంచి వచ్చిన వాళ్ళకి లేకపోతే కనుక బయట నుంచి వచ్చిన వాళ్ళకి ఇచ్చేసి అసలు వాళ్ళని పక్కన పెట్టేస్తే అప్పుడు ఓట్ ఎందుకు ట్రాన్స్ఫర్ కావాలి?
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అదే కదా! హ్మ్.
అవి మైనస్ అవుతాయి.
హ్మ్. రైట్, చూద్దాం మొత్తానికి సర్వేల లెక్కలు ఎంతవరకు ప్రామాణికం, లేదంటే కూటమి కడుతూ ముందుకు వెళ్తా ఉంటే ఆ కూటమి బలం రేపొద్దున జగన్మోహన్ రెడ్డి గారికి పెద్ద థ్రెట్ అవుద్దా, లేదంటే వేరే ఫెయిల్యూర్ ఏమన్నా అప్పుడు తెర మీదకి వస్తుందా? చూద్దాం ఏం జరుగుతుంది.